మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో, ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.
నంద్యాలలో ఎంజి బ్రదర్స్ కియా సిరోస్ డీజిల్ అండ్ పెట్రోల్ కార్లను లాంచ్ చేసిన ఆర్డీఓ విశ్వనాథ్. నంద్యాల పట్టణంలోని R&B guest house Nandyal RDO Vishwanath launch చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో sales manager Ramanjaneyulu, team leader Naveen Kumar, executive Surendra showroom వచ్చి అక్కడ R&B right guest house దగ్గర లాంచ్ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ విశ్వనాథ్ కియా కంపెనీ వారి సిరోస్ డీజిల్ అండ్ పెట్రోల్ కారును లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా నంద్యాల మండలంలోని దీబగుంట్ల petrol bunk back side MG Kia brothers car showroom 3 నెలల వ్యవధి కాలంలోనే గొప్ప ప్రారంభం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
కియా కంపెనీకి సంబంధించినటువంటి సిరోస్ కారు మోడల్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. దీని తరఫున కియా ఎంజి బ్రదర్స్ కియా తరఫున ఏ రామాంజనేయులు గారు ఈ యొక్క లాంచింగ్లో పాల్గొన్నారు. I wish all the best for Kia car and distributors of. Thank you sir. Thank you and all. Thank you, thank you sir.
Syros vehicle ని అన్వీలింగ్ చేసి లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే నంద్యాల డిస్టిక్ లో మేము దిబ్బేకుంట్ల అనే ఏరియాలో మా షోరూమ్ కూడా ఒక విత్ ఇన్ 2 మంత్స్ లో స్టార్ట్ అయిపోతుంది. We are very good servicing in Nandyal district. All of you, we are welcoming in Nandyal district also. MG Brothers, MG Brothers అనేది అనంతపూర్లోనే ఒక షోరూము, కర్నూలులో ఒక షోరూము, మనం నంద్యాలలో కూడా అదే విధంగా స్టార్ట్ చేయబోతున్నాము సేల్స్ అండ్ సర్వీస్. ఈ సిరోస్ విషయానికి వస్తే ఈ బండి అనేది మనకు విత్ ఇన్ 3 మంత్స్ లో లాంచ్ అయిపోయింది మనకి ఇక్కడ. Very economical petrol and diesel లో available. Manual engine and diesel engine లో కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది. And very good expecting features also. ఇక్కడ ఈ బండికి వచ్చేసి మనకు 5 స్టార్ ఎన్క్యాప్ రేటింగ్ కూడా అందించడం జరుగుతుంది. ఇందులో చాలా అద్భుతమైనటువంటి features, including front and back reclining and ventilation and cushion also. మనకు ఈ వెహికల్ అవుట్లుక్ కూడా తీసుకుంటే మినీ డిఫెండర్ లాగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. Even steering also, interior screen కానీ, ఇంటీరియర్ ఫీలింగ్ కానీ, స్పేస్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ఒకసారి వ్యూ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూం ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో, ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.